హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha ముదిరాజ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నా. అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మన భారతదేశంలో గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి 20వ తేదీన జరుపుకుంటారు. 1950 జనవరి 26వ తేదీన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినందున ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. భారత రాజ్యాంగంను డాక్టర్ అంబేద్కర్ మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు రచించారు. మన భారత రాజ్యాంగంను రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. మన భారత రాజ్యాంగంను ప్రపంచంలోకెల్లా పెద్దది మరియు దీనిని లిఖితపూర్వకంగా రచించారు. భారత రాజ్యాంగంను రచించడానికి సుమారు 64 లక్షల రూపాయలు ఖర్చు అయిందని అంచనా వేశారు. జనవరి 26, 1950న భారతదేశం పూర్తిగా లౌకిక ప్రజాస్వామ్య దేశంగా రూపొందించారు. గణతంత్ర దినోత్సవం నాడు Gateway of India, New Delhi వద్ద భారత రాష్ట్రపతి జెండా ఎగరవేస్తారు. ఈ రాజ్యాంగం ద్వారా అందరికీ సమానం న్యాయం, విద్య, వైద్యం దక్కుతుంది. ఇది ఒక జాతీయ పండుగగా జరుపుకుంటాం మనం. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.